జ్యోతిష్య శాస్త్రంలో శనిదేవుణ్ణి న్యాయదేవుడిగా పరిగణిస్తారు. ఆయన ఒక ధర్మమూర్తి. ఎప్పుడైనా సరే ఒక మనిషి జాతకంలో శనిదేవుడు ఉన్నాడు అంటే అది యోగకారకమైన లేకపోతే చెడు జరిగినా కూడా దాని వెనకాల చాలా పెద్ద అంతరార్థం ఉంటుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శనిదేవుడు కొన్ని రాసుల వాళ్ళకి అదృష్టాన్ని దరిద్రం పట్టినట్టుగానే అంత అదృష్టాన్ని ఇవ్వబోతున్నాడు. మరి ఆ రాసులు ఏమేంటి? ఈ శనిదేవుడు రాహుతో కలిసిన తర్వాత ఎటువంటి అద్భుతమైన ఫలితాలు ఇస్తున్నాడు అనేది కూడా మనం ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటగా మనం చూసినట్టయితే మకర రాశి అంటే శని నక్షత్రం వల్ల మకర రాశి వారికి విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ కాలంలో వాళ్ళకి వాళ్ళు గనక చూస్తున్నట్టయితే గతంలో ఆరోగ్య సమస్యలు వాళ్ళని ఎంతలాగా పీడించాయో అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి అన్నమాట. రుణాలు చెల్లించడం, వ్యాపారవేత్తలు విదేశాలకు పని పయనం అవ్వటం, విదేశాల్లో ఉన్న వాళ్ళకి ప్రయోజనాలు ఉండటం, ఇవన్నీ కూడా జ్యోతిష్యులు చెప్తున్నారు. ఉద్యోగస్తులకు పదవులు రావటం, వేతనాలు పెరగడం మకర రాశి వారికి ఖచ్చితంగా నూతన సంవత్సరంలో జరుగుతుందని చెప్తున్నారు. వివాహితులకి సంతాన యోగం, అవివాహితులకు వివాహ యోగం, ఇంతేకాకుండా ఆరోగ్య సమస్యలు, అలాగే కొన్ని రకాల కీడు అంటే కొన్ని రోజులుగా మకర రాశి వారికి ఏదో ఒక రకంగా ఆ జరగని పనులు, కొన్ని ఇబ్బందులు పెట్టేవి, మానసిక వేదనకి గురి చేసేవి ఎక్కువ ఉంటాయి. అవన్నీ కూడా మకర రాశి వారికి తొలగిపోతాయని తెలుస్తుంది. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి కూడా శనిదేవుడు వాళ్ళ జన్మ నక్షత్రానికి సంబంధించిన రాశ్యాధిపతి అనమాట. అందుకనే ఇప్పుడు కుంభరాశి వారికి కూడా అద్భుతమైన యోగం నడవబోతుంది, ప్రారంభం కాబోతుంది. ఈ కాలంలో వీళ్ళకి చాలా అద్భుతమైన విజయాలు వస్తాయి. ఎలా వస్తాయి వీళ్ళకి విజయాలు అంటే ఎంతో కష్టపడతారు వీళ్ళు. ఆ ఆశించిన దానికన్నా రెట్టింపు ఫలితం. అంటే మనం ఒక సంవత్సరానికి ఒక విజయాన్ని ఆశించినట్టయితే అది రావటమే కాకుండా వీళ్ళకి జన్మ జన్మల యోగంగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా కొత్త పెట్టుబడులు పెడతారు కుంభరాశి వారు. జీవితం అంతా కూడా సంతృప్తిగా నడుస్తుంది. కొత్త ఆస్తులు, వాహనాలు, అలాగే పెట్టుబడులు అన్నీ కూడా మళ్ళీ తిరిగి ప్రారంభమవుతాయి. వివాహం కాని వారికి కూడా వివాహ యోగం అయితే ఖచ్చితంగా పెరుగుతుంది అనేసి ఇక్కడ శాస్త్రం ఘోషిస్తుంది. ఎందుకంటే శనిదేవుడు గత కొన్నేళ్లుగా వీళ్ళకి ఏళ్ళనాటి శని కారణంగా చాలా కీడు, అలాగే విపరీతమైన మానసిక వేదనను కలిగిస్తున్నాడు. అలాంటి శనిదేవుడు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మారటం వీళ్ళకి శుభ సూచకం. ఇక శని సంచారం మిథున రాశి వారికి అనుకూలమైన మార్పులను తీసుకొస్తుంది. ఈ రాశి వారికి తొమ్మిదవ ఇంట శని సంచారం అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ కాలంలో వీళ్ళ ప్రయత్నాలన్నీ విజయం చేకూరుతాయి. అలాగే విద్యార్థులు పరీక్షల్లో ఆధిక్యత మార్కులు పెంచుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వాళ్లకు శుభవార్త ఉంటుందన్నమాట. చాలా కాలంగా వాయిదా పడిపోతున్నాయండి అనుకున్న వాళ్ళందరికీ కూడా పనులన్నీ కూడా సూపర్ సక్సెస్ అయిపోతాయి అన్నమాట. ఇక తదుపరి రాశి కన్యా రాశి. కన్యా రాశి వారికి గత కొన్నాళ్ళుగా శని బాగునే ఉన్నప్పటికీ రాహువు ఏడవ ఇంట ఉండటం వల్ల వీళ్ళకి వ్యాపారం, అలాగే వైవాహిక జీవితం, సంతానం, మానసిక ప్రశాంతత వీటి మీద చాలా ప్రతికూలమైన ఫలితం ఏర్పడింది కదా. ఇప్పుడు రాహు వీళ్ళకి షష్టమ స్థానంలోకి రావటం వల్ల శని రాహువులు ఇద్దరూ కూడా చాలా యోగిస్తున్నారు. ఇక ధనుసు రాశి వారికి గత కొన్ని రోజులుగా గురుయోగం లేకపోవటం వల్ల శనిదేవుడు అనుకరిస్తున్నప్పటికీ కూడా సరైన ఫలితం లేకుండా పోయింది. ఇక ఇప్పుడు గురు భగవానుడు మంచి యోగంలో నడవటం వల్ల వీళ్ళకి చాలా కలిసి వస్తుంది.